నవంబర్ ఇరవైవ తేదీన మనకి కార్తీక అమావాస్య. ఈ కార్తీక అమావాస్య కార్తీక మాసంలో చివరి రోజు అండి. అయితే ఈ తర్వాత మనకి మార్గశిర మాసం అయితే స్టార్ట్ అవుతుంది. ఈ కార్తీక మాసంలో చివరి రోజు వచ్చేటువంటి ఈ కార్తీక అమావాస్య అనేది చాలా శక్తివంతమైందండి. ఈ కార్తీక మాసం అన్ని రకాల పూజలు మరియు ఆచారాలు నిర్వహించుకోవడానికి ప్రసిద్ధి చెందింది. ఈ మాసంలో చేసే ఆచారాలు అపారమైన దైవిక ఆశీస్సులను అందజేస్తాయని చెప్పేసి చెప్తారు. ఈ శుభప్రదమైనటువంటి ఈ కార్తీక మాసంలో అమావాస్య అనేది అతిపెద్ద తిథుల్లో ఒకటి. హిందూ క్యాలెండర్ల ప్రకారం ఒక పవిత్రమైనటువంటిదండి. పూర్వీకుల కర్మలు చేయడానికి, పితృదోషం నుంచి ఉపశమనం పొందడానికి మరియు కర్మ సంబంధిత బాధ భారాల నుంచి తొలగించుకోవడానికి అత్యంత శుభప్రదమైనదిగా చెప్పడం జరుగుతుంది. ఈ రోజున మనం సమర్పించేటువంటి వి మన పూర్వీకులకు చేరుతాయని, వారికి శా శాంతిని అవి కలగజేస్తాయని చెప్పేసి చెప్తారు. ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ కార్తీక అమావాస్య రోజున కలబంద మొక్కతో ఈ పని చేసినట్లయితే చాలండి, తరతరాలకు తిన్న తరగని ఆస్తి అయితే లభిస్తుంది. తరగని ఐశ్వర్యము మీ సొంతమవుతుంది, అదృష్టము వరిస్తుంది. ఈ కార్తీక అమావాస్య రోజున మీరు ఈ కలబంద మొక్కతో ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే చాలండి, ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది అని చెప్పేసి శాస్త్రం తెలియజేస్తుంది. ఈ కార్తీక మాసం ఎంతో శక్తి ఉంటుంది, ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అందువలన ఈ రోజున మీరు ఈ కలబంద మొక్కతో ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే చాలండి, ఇక మీ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. తర్వాత మీ ఇంట్లోనికి లక్ష్మీదేవి వచ్చేలా మనం చేసుకోవచ్చు. కలబంద మొక్క చాలా చాలా మంచిది. కలబంద మొక్కలో ముక్కోటి దేవతలు ఉంటారని మన పురాణాలలో చెప్పడం జరుగుతుందండి. కలబంద మొక్కతో ఎలాంటి పరిహారం చేసినా అద్భుతమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయి. ఒక్కసారి మనం ఈ యొక్క పరిహారం చేస్తే చాలండి, ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోవడం అయితే జరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కని అదృష్ట మొక్కగా పిలవడం అయితే జరుగుతుంది. కలబంద మొక్కను ఇంటి దగ్గర పెంచుకున్నట్లయితే చాలా చాలా మంచిది. కలబంద మొక్క శుభాలను సూచిస్తుంది. అంతేకాకుండా మానవుని యొక్క జీవితంలో వచ్చేటువంటి అనేక రకాల సమస్యలను కూడా కలబంద అనేది పోగొడుతుంది. అంతటి శక్తి కలబందకైతే ఉంటుంది. మరి చాలామంది ఏంటండి కలబందని ఇంట్లో పెంచుకుంటుంటారు. జనరల్ ఈ కలబంద మొక్క ఎప్పుడు ఎటువైపు వంగి పెరిగితే అంత ధనం వస్తుందని చెప్పేసి చెప్తారు. కలబంద మొక్క ఎప్పుడైనా సరే కుడివైపుకు వంగి పెరిగిందనుకోండి, సంపాదనా పరంగా విపరీతంగా పెరుగుతుందని చెప్పొచ్చండి. అలానే ఎడమవైపుకు వాలి పెరిగితే ఎప్పుడూ ధనానికి ఎలాంటి లోటు లేకుండా ఉండదని చెప్పే చెప్తారు. అన్ ఇంకా అలానే కాకుండా తిన్నగా కలబంద పెరిగిందనుకోండి, జీవితంలో మీ ఎదుగుదల బాగుంటుందండి. ఈ విధంగా కలబంద మొక్కతో సంపద పరంగా సూచిస్తారు. కలబంద మొక్క అనేది బాగా పెరిగితే లక్ష్మీదేవి అనుగ్రహం మీ మీద ఉందని చెప్పేసి అర్థం చేసుకోవాలి. కలబంద మొక్క సంపదతో ముడిపడి ఉంటుంది. ఇంకా అదేవిధంగా కలబంద మొక్కతో మనం ప్రత్యేకంగా ఒక్క పరిహారం చేస్తే చాలు, ఏడు తరాలకు సరిపడ ధనం వస్తుంది. మీకున్న దరిద్రం, కష్టాలు, బాధలు ఇవన్నీ తొలగిపోతాయి. ధన లాభం కలుగుతుంది. అనుకున్న పనులన్నీ కూడా మీరు అనుకున్నట్లుగా జరిగి తీరుతాయి. నరదిష్టి కానీ నరఘోష ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే ధన సమస్యలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. విపరీతంగా ధన సంపాదన అనేది పెరుగుతుందని పెద్దలు చెప్పడం జరుగుతుందండి. ఈ కార్తీక అమావాస్య రోజున కలబందతో మనం ఏం చేయాలి అనేటువంటి విషయం ఇప్పుడు మనం తెలుసుకుందాము. అదేవిధంగా కార్తీక అమావాస్య రోజు నలుపు రంగు దారం కాలికి కట్టుకుంటే మంచిది. ఎప్పుడైనా సరే మనం ఎదురు చూసేటువంటి వాళ్ళు కాళ్ళకు నల్లదారం కట్టుకుని ఎదురు చూసేటువంటి వాళ్ళు ఈ అమావాస్య తిథి రోజుల్లో కట్టుకున్నామంటే చాలా చాలా మంచి శుభ ఫలితాలు పొందగలుగుతాం. ఈ అమావాస్య రోజు చక్కగా ఎడమ కాలికి కట్టుకోండి స్త్రీలు, పురుషులైతే కుడి కాలికి కట్టుకోండి. అంతేకాకుండా ఏంటంటే ఇది వరకు కాళ్ళకు కట్టుకున్నటువంటి నల్లదారాన్ని మార్చుకోవాలనుకునేటువంటి వాళ్ళు కూడా ఈ అమావాస్య తిథి రోజుల్లో చక్కగా దాన్ని తీసేసి చెట్టు మొదట్లో పెట్టుకోవాలి. అంటే కాలికి నల్లదారం కట్టిన ఒక రెండు నెలల తర్వాత దాని ఎనర్జీ అనేది పోతుంది. అంటే దిష్టి తగలకుండా ఆపే శక్తి పోతుంది. అప్పుడు నల్లదారం తీసేసి చెట్టు మొదట్లో పడేసి ఇంకొక కొత్త నల్లదారం అయితే తీసుకోవాలి. ఇలా కాలికి నల్లదారం కట్టుకునే ముందు ఇష్టదైవాన్ని అయితే మనం ఒక్కసారి మన యొక్క ఇష్టదైవాన్ని మనసులో తలుచుకొని ఓం లం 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 ఓం లం లం దిష్టి నివారణాయమి అని చెప్పేసి మంత్రాన్ని మూడు సార్లు పఠించుకొని ఆ తర్వాత నల్లదారాన్ని కాలికైతే కట్టుకోవాలి. ఇలా కట్టుకుంటే ఇలా కట్టుకోవడం వలన మనకి ఎలాంటి దిష్టి అనేది తగలదు. ఈ అమావాస్య అనేది మన ఇంటికి దగ్గరకు కాకులు వస్తే కనుక పొరపాటున కూడా వాటిని తోలకండి. ఈ ఇంటి దగ్గరకు నుంచి తోలకూడదు మనం. అలా కా కాకులను తోలితే దోషం కలుగుతుంది. అలానే ఈ అమావాస్య అంటే శని రాహుకేతు దోషాలతో పాటు పితృదోషాలను విముక్తి పొందేందుకు అమావాస్యను శుభప్రదంగా భావిస్తారు. ఎవరి జాతకంలో అయినా సరే శని ఉందో వారు ఈ అమావాస్య రోజున శనిని ఆరాధించి అభిషేకం నిర్వహించి దాన ధర్మాలు గనక చేసినట్లయితే కొంతటి ఉపశమనం అయితే కలుగుతుందండి. ఈ అమావాస్య రోజునే మనకు కార్తీక మాసం ముగిసి ఆ నెక్స్ట్ డే నుంచి మార్గశిర మాసం అనేది స్టార్ట్ అవుతుంది. నెల రోజుల పాటు నదులు, చెరువుల్లో, బావుల వద్ద పుణ్య స్నానాలు కూడా ఆచరించి దీపారాధన అయితే చేస్తారు. ఈ రోజు కూడా చక్కగా నదీ స్నానాలు, సముద్ర స్నానాలు కుదిరితే ఆచరించుకొని దీపాలు వెలిగించుకోండి.
ఈ అమావాస్య రోజున పెట్టేటువంటి దీపాలతో కార్తీక మాసం నెల రోజులు చేసేటువంటి పుణ్య ఫలితం మీకు దక్కుతుంది. అమావాస్య రోజున మార్గశిర మాసం మొదటి రోజు అయినటువంటి పాడ్యమిని పోలీ పాడ్యమిగా చేసుకుంటాం. ఈ రోజున వెలిగించేటువంటి దీపాలతో కార్తీక మాసం ముగిసినట్టే. అయితే ఈ కార్తీక మాసం రోజున నదీ స్నానం ఆచరించి కార్తీక దీపాలు వెలిగించినట్లయితే తర్పణాలు విడిచి వారు మధ్యాహ్న సమయంలో పితృదేవతలను స్మరించుకొని బ్రాహ్మణులకు స్వయం పాకం, దక్షిణం, తాంబూలము సమర్పించుకోవాలండి. ఈ రోజున సాలగ్రామం దానము, అన్నదానము, వస్త్రదానము కూడా చేసినట్లయితే చాలా మంచిది. సాధారణంగా అమావాస్యని ఉపవాస తిథి అంటారండి. ఈ అమావాస్య రోజు చేసేటువంటి ఉపవాసం అనేది పెద్దలకు దక్కుతుంది. పైగా కార్తీక మాసం మొత్తం ఉపవాస నియమాలు చేసేటువంటి వాళ్ళు ఈ రోజు ఉపవాసం ఉంటే నెల రోజుల ఫలితము సంపూర్ణంగా మనకి సిద్ధిస్తుందని చెప్పేసి పండితులు చెప్తున్నారండి. అమావాస్య రోజున కనుక మీరు ఈ రోజున సూర్యాస్తమయ సమయంలో ద్వారం దగ్గర దీపాలు వెలిగించినట్లయితే చాలా మంచిది. ఇంట్లో దేవుని మందిరంలో దీపారాధన చేసి విష్ణు సహస్రనామాలు, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోవడం అనేది చాలా చాలా మంచిది. ఇక ఈ రోజున కాబట్టి ఈ ఎలాంటి పరిహారాలు చేసినా, పూజలు చేసినా, చెయ్యకపోయినా పర్లేదండి. మీ ఇంటి దగ్గరకు కాకులు వస్తే మాత్రం వాటికి ఏదో ఒక ఆహారాన్ని అయితే వేయాలి. అంటే అన్నము, గింజలు ఏదో ఒకటి మీ దగ్గర ఏవి ఉంటే వాటిని కాకులకు వేయండి. ఈ మాసంలో చేసేటువంటి ఎలాంటి పుణ్యమైనా సరే కోటి జన్మలతో పుణ్యాన్ని కలగజేస్తుంది. ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే అది కాకులకు ఆహారంగా వేయండి. ఎందుకండి అంటే ఈ కార్తీక మాసంలో మీరు మీ ఇంటి పెద్దలు అంటే పితృదేవతలు కాకుల రూపంలో ఇంటికి వస్తారండి. ఆ విధంగా వచ్చిన వారికి ఏదో ఏదో ఒకటి ఆహారంగా పెడితే వాళ్ళు ఎంతో సంతృప్తి చెంది కూడా మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి వెళ్ళడం అయితే జరుగుతుంది. అలా కాకుండా ఇంటికి వచ్చిన కాకులు మనం తోలేసామనుకోండి, వారికి కోపం వచ్చి మిమ్మల్ని క్షమించరంట. కాబట్టి ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ కార్తీక అమావాస్య రోజున మీ ఇంటి దగ్గరికి కాకులు కనుక వచ్చినట్లయితే వాటిని తోలకుండా మీ దగ్గర వాటికి ఏదో ఒక ఆహారాన్ని పెట్టయితే పంపించండి. అదేవిధంగా కలబంద మొక్కలో సమస్త దేవతలు కొలువై ఉంటారని చెప్పుకున్నాం కదా, ముగ్గురు అమ్మలు కూడా కొలువై ఉంటారండి. అంటే లక్ష్మీదేవి, స పార్వతీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు కూడా కలబంద మొక్కలో అయితే కొలువై ఉంటారని చెప్పేసి మనకి శాస్త్రాలు చెప్తున్నాయండి. శాస్త్రాల్లో స్పష్టంగా చెప్పడం అయితే జరిగింది. ఈ కార్తీక అమావాస్య రోజున ఇంతటి పవిత్రమైనటువంటి ఈ మాసం, ఎంతో శక్తివంతమైనటువంటి ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ మనకి అసలు రానే రాదు. కాబట్టి కలబంద మొక్కతో మనం ఈ ఒక్క పరిహారం చేసుకోవడం వలన ఏంటంటే అదృష్టం మనల్ని వరిస్తుంది. ఇక మనంత అదృష్టవంతులు ఎవరు ఉండరని చెప్పేసి పరిహార శాస్త్రం కూడా చెప్తుంది. ఈ కర కలబంద మొక్క పరిహారం చేయడం వలన ఏంటంటే ధనానికి ధనం వస్తుంది.
ఇక మీ మీద ఉన్నటువంటి జనాల ఏడుపులు కూడా తొలగిపోతాయి. ఎలాంటి దిష్టి అయినా సరే మీకున్నటువంటి దోషాలు తొలగిపోతాయి. నరదిష్టి, నరఘోష ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మీ ఇంటికి ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతుంది. ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇట్లా మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా మీకు మీ ఇంట్లో ఎలా ఉన్న ఎలాంటిది మీ ఇంట్లో ప్రశాంతత లేకపోయినా సరే అన్నీ కూడా తొలగిపోతాయి. చాలామంది ఏంటంటే ఈ ధన సమస్యలతో, అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారండి. ఆ సమస్య నుంచి మనం ఎలా బయటపడాలో తెలియక కుట్టుబిట్టాడుతూ ఉంటాం కదా. కొన్ని కొన్నిసార్లు నరదిష్టి వలన కూడా ధన సమస్యలు అనేవి అధికంగా ఉంటూ ఉంటాయి. ఇక నరదిష్టి తగిలిందనుకోండి, పనులు అనేవి ముందుకు సాగు. అంటే అంటూ ఉంటారు, నరుడు నరుడి దిష్టికి నల్లరాయి కూడా పగులుతుందన్న సామెత మీరు వింటూనే ఉంటారు. ఎవరైనా సరే ఎదుటి వాళ్ళు ఏడుపులు తగిలాయనుకోండి, మనం ఏం చేసినా కలిసి రాదండి. ఇంకా ఎక్కువగా సమస్యలు అనేవి అధికమైపోతూ ఉంటాయి. ఇక ఎప్పుడూ కూడా పేదరికంలోనే ఉండిపోవాల్సి వస్తుంది. ఇంట్లో గొడవలు అయితే పడుతూ ఉండాలి. ఏం చేయకపోయినా సరే అందరూ కూడా మన మీద నిందలు వేస్తారు. నరదిష్టి అనేది చాలా చాలా భయంకరమైనటువంటిది. నరదిష్టి వల్ల అనేక రకాల అనర్థాలు కూడా కలుగుతాయి. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ కార్తీక అమావాస్య రోజున అది కూడా గురువారంతో కలిసి రావడం అనేది చాలా విశేషమండి. కలబంద మొక్కతో యొక్క చిన్న పరిహారం చేస్తే చాలు, మీకున్న నరదిష్టి ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ధన సమస్యలు, అప్పుల బాధలు, మీకున్నటువంటి కష్టాలు ఇవన్నీ తీరిపోతాయి. ఇంకా విపరీతంగా మీకు ధనలాభం అనేది ఖచ్చితంగా కలుగుతుందని చెప్పవచ్చు. ఇంతటి పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసంలో ఈ అమావాస్య రోజున కలబంద మొక్కకు నరదిష్టిని తొలగించే అద్భుతమైన శక్తి ఉంటుంది. అంతేకాకుండా కలబంద మొక్క ఏంటండి అంటే మన కష్టాలను తీర్చగలుగుతుంది, మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలుగుతుంది, మనకున్నటువంటి దరిద్రాన్ని కూడా వదిలించగలుగుతుంది. దరిద్రం అంటే ఏంటండి అంటే ధనం లేకపోవటం అని చెప్పేసి అనుకుంటుంటాం, కానీ అది కాదండి. దరిద్రం అంటే ధనం లేకపోవటం ఒక్కటే కాదు, మంచి ఆరోగ్యం లేకపోవటం అది కూడా దరిద్రమే. కడుపు నిండా తిండి తినలేకపోవటము, కంటి నిండా నిద్ర లేకపోవటము, ఇవన్నీ కూడా అండి. ఇక పిల్లలు మాటలు వినకపోవడం కూడా దరిద్రమే, పిల్లలు లేకపోవటము దరిద్రమే. ఇంట్లో మనం ఇంకొక మాట చెప్పాలంటే ఇంట్లో ప్రశాంతత అనేది ఉండదు. ధనం ఉన్నా సరే మనం దాన్ని అనుభవించలేమండి. ఎప్పుడూ కూడా గొడవలు పడుతూ మనశ్శాంతి లేకుండా ఇంత మ పెద్ద బంగ్లాలో ఉన్న, ఇంత మంచి ఇంట్లో ఉన్న ఏం లాభం? ఇలా దరిద్రం అనేది రకరకాలుగా మనుషుల్ని పట్టి పీడిస్తుందండి. ఈ కలబంద మొక్క పరిహారం కనుక మనం చేశామంటే ఎలాంటి దరిద్రాలు కూడా ఉన్నా తొలగిపోతాయి. మనం సంతోషంగా ప్రశాంతంగా ఉండగలుగుతాము. కలబంద మొక్క ఎంతో శక్తివంతమైనటువంటిది. అందుకే అందరి ఇళ్ల ముందు కూడా ఖచ్చితంగా కలబంద మొక్క అయితే ఉంటూ ఉంటుంది. ఇంటి ముందు కట్టుకోకపోయినా పర్వాలేదు, ఇంటి ముందు ఖచ్చితంగా మొక్కను పెంచుకోవడం అయితే జరుగుతుంది.
ఈ కలబంద మొక్కలో చాలా విశేషత అనేది ఉంటుంది. కలబంద మొక్క ఇంటి రోజు కట్టాలి అనుకునేటువంటి వాళ్ళు, లేకపోతే ఉన్నదాన్ని రీప్లేస్ చేసుకోవాలని అంటే ఉన్నదాన్ని తీసేసి కొత్తది పెట్టుకోవాలనుకునేటువంటి వాళ్ళు కూడా ఈ కార్తీక అమావాస్య రోజున మార్చుకున్నామంటే చాలా చాలా మంచిది. ఇక ప్రత్యేకంగా చెప్పాలండి అంటే ఈ కార్తీక అమావాస్య రోజున కలబంద మొక్కతో గనక ఈ చిన్న పరిహారం చేసుకుంటే చాలండి, మన యొక్క జీవితం ధన్యమవుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యము లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మనకున్న దరిద్రము అంతా కూడా తొలగిపోతుంది అని చెప్పేసి పండితులు తెలియజేస్తున్నారు. అమావాస్య కలిసి వచ్చిందనుకోండి, ఆ రోజు అతీంద్రియ శక్తులు కలిగి ఉంటాయి. కాబట్టి ఈరోజు కలబంద మొక్కతో ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే చాలండి, అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయని చెప్పేసి చెప్తారు. గ్రంథాలలో కూడా చెప్పడం జరుగుతుంది. అసలు కలబంద మొక్కతో ఏం చేయాలండి అంటే అమావాస్య రోజున తప్పకుండా కలబంద మొక్కను తెచ్చుకోండి, వేళ్లతో సహా పీకి తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గర పెంచుకున్న మొక్క అయినా పర్వాలేదండి, ఏ పరిహారం అయితే చేసుకోవచ్చు. లేదు అంటే బయట నుంచి అయినా సరే మీరు సపరేట్గానైనా తెచ్చుకోవచ్చు. ఇట్లా తెచ్చుకొని ఆ మొక్కను ముందు తడి వస్త్రంతో శుభ్రంగా తుడుచుకోవాలండి. ఆ తర్వాత ఏంటంటే పసుపు కుంకుమలతో బొట్లు పెట్టాలి. ముందుగా పసుపు రాసి దాని మీద కుంకుమలతో బొట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా చేసేసుకున్న తర్వాత ఏంటంటే ఈ కలబంద మొక్కను మనం తీసుకుని వెళ్ళి ఒక రాగి ప్లేట్లో లేకపోతే ఇత్తడి ప్లేట్లో అయినా సరే పెట్టుకోండి. మీ ఇంట్లో ఇలా పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఈ ప్లేట్లో కొన్ని ఆవాలు వేయాలి. అంటే ఆ స్పూన్ ఆవాలు దాంట్లో వేయాలి. తర్వాత చిటికెడు కర్పూరం కూడా వేసుకోండి, చిటికెడు కుంకుమను కూడా వేసుకోవాలండి. ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైనటువంటివి, మంగళకరమైనటువంటి వస్తువులు. కలబంద, ఆవాలు, కర్పూరము, కుంకుమ ఇవన్నీ కూడా మనకి నెగిటివ్ ఎనర్జీని పారదోలి పాజిటివ్ ఎనర్జీని అట్రాక్ట్ చేస్తాయి. కాబట్టి వీటన్నింటిని కూడా మనం ప్లేట్లో వేసుకోవాలి. వీటితో పాటు ఐదు యాలకులు కూడా వేసుకోవాలండి. ఎందుకండి అంటే అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. యాలకులు అంటే కూడా లక్ష్మీదేవికి ఇష్టం. యాలకులు అంటే నెగిటివ్ ఎనర్జీని తొలగ తొలగింపచేస్తాయి. చాలా శక్తివంతమైన దరిద్రాన్ని తొలగించేస్తాయి, మంచిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఈ ఐదు యాలకులు కూడా ఒక ప్లేట్లో వేసేయండి. తర్వాత వీటన్నింటినీ కూడా ఒకసారి ధూపం చూపించి ఈ ప్లేట్ని మీ చేత్తో పట్టుకొని ఏంటంటే ఇల్లంతా కూడా తిరగాలి. ఎన్ని మీకు ఎన్ని గదులు ఉంటే అన్ని గదులు కూడా తిరిగేయండి. కిచెను, బెడ్రూము, హాలు ఇట్లా ఏది ఉంటే అది మొత్తం తిరిగేసేయండి. అన్ని గదులు తిరిగేసిన తర్వాత చివరిలో హాల్లోకి తీసుకొచ్చి ఈ ప్లేట్ని అక్కడ అలా అందరికీ కనిపించే విధంగా ఏంటంటే ఎవరైనా సరే ఎవరైనా సరే వచ్చే వాళ్ళు ఉంటారు కదా, ఈవెన్ టేబుల్ మీద కానీ అయినా సరే అలా పెట్టేసి వదిలేసేయండి. అట్లా చేసేసి వదిలేస్తే అలా చేసామనుకోండి, అలా చేయడం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. ఈ మనకున్నటువంటి నరదిష్టి, నరఘోష, ఈ వస్తువులన్నీ కూడా తీసేసుకుంటాయండి. ఈ ప్లేట్ని మనం ఇట్లా ఒక మూడు వారాల పాటు అదేవిధంగా ఉంచేసేసేసి ఇక తర్వాత ఏంటంటే మూడు వారాల తర్వాత ఈ ప్లేట్ని తీసేసి దానిలో ఉన్నటువంటి ఆవాలు, కుంకుమ పారే నీటిలో వేసేసుకుంటే సరిపోతుంది. అమావాస్య కలిసి వచ్చినటువంటి రోజున ఈ అమావాస్య సమయంలో కానీ కలబంద మొక్కతో ఈ తేలికపాటి ఈ పరిహారం చేసుకున్నామనుకోండి, చాలా అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది, ధన సమస్యలు అనేవి తొలగిపోతాయి, ధన లాభం కలుగుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. మీరు మీ ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా సంతోషంతో ఉంటారు, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, అన్ని రకాలుగా శుభాలే జరుగుతాయి. ఔషధ మొక్కలుగా కలబంద మొక్కలు కూడా చెప్పడం జరుగుతుందండి. సో ఎక్కువగా చర్మ రక్షణ ఉత్పత్తుల్లో కూడా వీటిని ఎక్కువగా యూస్ చేయడం అయితే జరుగుతూ ఉంటుందండి. కలబందని ఇంట్లో పెట్టుకోవడం వలన ఏంటంటే ప్రతికూల శక్తులు తొలగించి సానుకూల శక్తులు ప్రవేశించేలా చేస్తాయి. ఆరోగ్యపరంగా కలబంద మొక్కలు ఏంటంటే మనకి ఎన్నో రకాల పోషకాలు కూడా ఉంటాయి. ఇన్ని రకాల పోషకాలు ఉన్న మనకి చాలా రకాలుగా మేలు చేస్తూనే ఉంటుందండి కలబంద మొక్క. ఇది దుష్ట శక్తులను కూడా ఆకర్షించే శక్తిని ఈ మొక్క గాలిని వినియోగిస్తూ బతుకుతుందండి. దీనికి వాటర్ కూడా అక్కర్లా. వాస్తుశాస్త్రం ప్రకారం కలబంద మొక్కలు ఏంటంటే మనకు అదృష్ట మొక్కగా చెప్పడం జరుగుతుందండి. ఈ మొక్కను మన ఇంట్లో మనం నాటుకున్నామనుకోండి చాలా శుభప్రదం అని చెప్పాలి. ఈ మొక్కతో మన మనిషి జీవితంలో వచ్చే సమస్యలు అనేవి తొలగిపోతాయి. కలబంద మొక్కను ఏ దిశలో అయినా సరే మనం నాటుకోవచ్చండి. మీరు కూడా ఈ కార్తీక అమావాస్య రోజున ఖచ్చితంగా కలబంద మొక్కతో ఒక్కసారి ఈ పరిహారం చేసి చూడండి. ఖచ్చితంగా మనం మంచి శుభ ఫలితాలను అయితే పొందగలుగుతామండి. అది తెలుసుకున్నారు కదా. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని. Thank you for watching. Thank.